Godrej enterprises group home lockers మార్కెట్లో ఏడు కొత్త ఉత్పత్తులను విడుదల చేసింది. కృత్రిమ మేధ ఏఐ ఆధారంగా అనేక భద్రతా ఫీచర్లతో ఈ లాకర్లను తీర్చిదిద్దినట్టు company security solutions business head Pushkar Gokhale చెప్పారు. రెండు తెలుగు రాష్ట్రాలు తమకు అత్యంత కీలకమన్నారు. దేశవ్యాప్తంగా ఈ తరహా ఉత్పత్తుల మార్కెట్లో తమకు డెబ్బై ఆరు శాతం వాటా ఉంటే, తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఎనభై ఐదు శాతం ఉందన్నారు. గత ఆర్థిక సంవత్సరం స్మార్ట్ సెక్యూరిటీస్ ఉత్పత్తుల ద్వారా తమ కంపెనీ చేసిన పదకొండు వందలు కోట్ల టర్నోవర్లో నూట ముప్పై కోట్లు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిందన్నారు. బ్యాంకులు, జువెలరీ సంస్థలు తమ ఉత్పత్తుల ప్రధాన వినియోగదారులని గోఖలే చెప్పారు.
आज हम लोगों ने यहाँ पे सात प्रोडक्ट लॉन्च किए हैं और हमें बहुत बेहद खुशी है कि हम लोग ये नए प्रोडक्ट्स लॉन्च कर रहे हैं, क्योंकि इसमें हम लोगों ने कस्टमर्स को पूछा है कि भाई आपको क्या चैलेंजेस है, आपको क्या प्रॉब्लम्स है, आपको क्या दिक्कत है, और उस हिसाब से हम लोगों ने प्रोडक्ट्स लॉन्च किए हैं, डिज़ाइन किए हैं। और जैसे कि आप जानते हो कि गोल्ड की प्राइसेस अभी ऑलमोस्ट एक लाख तक पहुंच गई है। So it is very important to secure all the jewellery which is there in your home, and that's why we have a wide range of products now, uh, which has different levels of security. One more thing which we are trying to do today, and that's an attempt which we are doing, is to educate our customers about the quality control order which has been released by Government of India, by the Ministry of uh, in Commerce and Industry, uh, where it is mandated that all the high security safes which are manufactured in the country, which are sold in the country, need to have the I S I label, need to be approved by B I S. And that is something which we want to make our customers aware. Quality बहुत important है और आज जब आपका जोखिम, आपका रिस्क बढ़ते जा रहा है with the gold prices, I think it is very important that you take a product which is certified by B I S, by I S I, क्योंकि आज मार्केट में कई लोग ऐसे हैं जो आज भी उसका सर्टिफिकेशन नहीं है। तो मैं सबको यही दरखास्त करूंगा, यही रिक्वेस्ट करूंगा कि please see this I S I label, and I would like to show the label also. Please check that label before you are buying a high security product.
Solutions నుంచి ఈరోజు సెవెన్ న్యూ ప్రొడక్ట్స్ లాంచ్ చేయడం జరిగిందండి. ఈ సెవెన్ ప్రొడక్ట్స్ కూడా కస్టమర్ ఇన్సైట్స్ తీసుకొని లాంచ్ చేయడం జరిగిందన్నమాట. ఫస్ట్ ప్రొడక్ట్ is మన గోద్రెజ్ ఆరమ్ సేఫ్ అని చెప్పేసి అనమాట. ఇది స్పెసిఫిక్లీ టార్గెటింగ్ జ్యువెలరీ సెగ్మెంట్ అనమాట అండి. ఈ జ్యువెలరీ సెగ్మెంట్లో చూసుకుంటే కనుక వాళ్ళకి ఛాలెంజ్ ఏముంటుందంటే స్పేస్ కన్స్ట్రెంట్ ఉంటుంది. ఈ ప్రొడక్ట్ తీసుకోవడం వల్ల మీకు ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ మోర్ స్పేస్ దొరుకుతుంది అనమాట అండి. అదే కాకుండా మీ నెక్స్ట్ మిషన్ నెక్స్ట్ ప్రొడక్ట్ ఏదైతే లాంచ్ చేసామో అది వచ్చేసి గోల్డ్ టెస్టింగ్ మిషన్ అండి. గోల్డ్ టెస్టింగ్ మిషన్ చూసుకుంటే కనుక మీకు ఇప్పుడు purity something which is very, అంటే ఇప్పుడు చాలా ఆ, అందరికీ ఛాలెంజింగ్ ఉంది. సో ఈ మెషిన్ వల్ల ఏమవుతుందంటే మీకు ప్యూరిటీ ప్రాపర్గా తెలుస్తుందండి. అది కాకుండా నెక్స్ట్ ప్రోడక్ట్ మనం ఏం లాంచ్ చేసామంటే, ఇక్కడ చూసుకుంటే కనుక మీకు హోమ్ లాకర్స్ లాంచ్ చేసామండి. ఒకటి ఏంటంటే, again as I said you know it is all basis the customer insights. ఇప్పుడు ఏదైతే సేఫ్ ఉంటుందో మీరు లోపల డ్రాలో పెట్టుకున్న తర్వాత ఓపెన్ చేయడం అది కష్టం అవుతుంది అన్నమాట మీకు. అలాంటిది మీరు ఈ సేఫ్ వల్ల ఏంటంటే మీరు డైరెక్ట్గా ఇలా డ్రా ఓపెన్ ఇలా ముందుకు లాగి లాగి దాంట్లోంచి మీరు ఈజీగా వంగాల్సిన అవసరం లేదండి, లోపల ప- ముందు నుంచే తీసుకోవచ్చు అన్నమాట. అది కాకుండా మనం లాంచ్ చేసిన కొత్త ఇంకా కొత్త ప్రొడక్ట్స్ లాంచ్ చేస్తామండి. అందులో వచ్చేసి మేము గోద్రెజ్ హోమ్ సేఫ్స్ ఇవన్నీ కూడా లోపల ఏంటంటే ఇంటీరియర్స్ అన్నీ కూడా బ్రహ్మాండమైన ఇంటీరియర్స్ ఉంటాయండి మీకు. అది కాకుండా మీరు చూస్తే కనుక ఆర్బీ ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్ ఉంది. స్ట్రాంగ్ రూమ్ లోపల మీకు ఆ, కట్టుకోవడం చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే ఆర్సీసీ కన్స్ట్రక్షన్ ఇవన్నీ బిగ్ ఛాలెంజ్ ఇప్పుడు రైట్ నో మనకి. సో ఈ ఆర్సీసీ కన్స్ట్రక్షన్ లేకుండా కూడా మీకు ప్యానల్స్ తోటి మీరు స్ట్రాంగ్ రూమ్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు అండి. అది మేము లాస్ట్ ఇంకో ఇంకో ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది అనమాట అండి.
సో ఈ హోమ్ లాకర్స్ ప్రైస్ ఎంత ఉంది సార్ ఇది?
హోమ్ లాకర్స్ ప్రైస్ వచ్చేసి మీకు ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అవుతుందండి. It goes upwards మాట అండి. ఎనిమిది వేల నుంచి మీకు ఇంకా అప్వర్డ్స్ వెళ్తాయి అన్నమాట అండి. సో it again ఎక్కడైతే క్యాష్, జ్యువెలరీ, డాక్యుమెంట్స్ ఉంటాయో అక్కడ మన ప్రోడక్ట్ వెళ్తుందండి. ఎస్పెషలీ ఇప్పుడున్న పరిస్థితుల్లో గోల్డ్ రేట్ కూడా పెరిగిపోయింది కాబట్టి డెఫినెట్గా హోమ్ లాకర్స్ డిమాండ్ కూడా చాలా పెరిగిందండి.
సార్, ఒక డౌట్, లైక్ ఇప్పుడు జ్యువెలరీ, క్యాష్ ఎత్తుకుపోతారు, సో లాకర్ని కూడా ఎత్తుకుపోయే ఛాన్సెస్?
చెప్పండి. అయితే మీకు లాకర్స్ అన్ని కూడా, ఇది గుడ్ క్వశ్చన్ అండి. లాకర్స్ కూడా ఏంటంటే మీకు లాకర్స్ కూడా అన్ని కూడా ఫిక్స్ చేసుకోవచ్చు అండి మీకు. సో మీరు ఐదర్ వాల్కి ఫిక్స్ చేసుకోవచ్చు, లేదంటే కనుక మీరు కబోర్డ్లో లోపల ఫిక్స్ చేసుకోవచ్చు అండి. మీరు ఎలాగైనా మీరు ఫిక్స్ చేసుకోవచ్చు అండి, అదే ప్రాబ్లం లేదు.